ఆగండి ఆగండి ఆగండి. అయినా బాగా అయిందా? అధికారంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ ఇప్పుడు ఉన్నా కానీ మా జగన్మోహన్ రెడ్డి గారిదే పై చేయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం జడ్పీ ఎంపీపీ స్థానాలన్నీ ఏకగ్రీవంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ కొట్టేసింది. ఈ కూటమి పార్టీ వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎంత మామూలుగా బెదిరించి వాళ్ళని కిడ్నాప్ చేసినా కానీ దేనికి లొంగకుండా మా నాయకుడు మా పార్టీ అని జగన్మోహన్ రెడ్డి గారి వైపు నిలబడిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. రాజీనామాలు చేసి వెళ్ళిపోయిన ఎమ్మెల్సీలు, రాజీనామాలు చేసి వెళ్ళిపోయిన మాజీ మంత్రులు, గొప్ప గొప్ప పదవులన్నీ అనుభవించిన వాళ్ళందరూ ఈ రోజు నాడు పార్టీ వదిలేసి వెళ్ళిపోయినా కానీ ఏం పర్లేదన్నా మీకు మేము తోడున్నామని చెప్పి భరోసా ఇస్తా ఉన్నారే మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. అబ్బబ్బబ్బబ్బబ్బా మామూలుగా లేదు. రాష్ట్రం మొత్తం దద్దరిల్లిపోతా ఉంది. కూటమి పార్టీలు వెన్నులో వణుకొచ్చేస్తా ఉంది. ఎందుకంటే ఈ కూటమి పార్టీ వాళ్ళు నెగ్గినప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి జెండాలు మోసే జెండా కూలీల వరకు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు పదకొండు అని చెప్పి ఏ విధంగా అయితే ఆయన మీద పడి గోలెట్టారో ఈ రోజునాడు అయ్యే పదకొండు ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీకి దిక్కైనాయి అన్నమాట. ఆ రోజు పదకొండు వచ్చినాయి అంటే ఈవీఎం బాక్సుల ద్వారాగానే, ఈ రోజు పదకొండు చంద్రబాబు నాయుడుకి వచ్చినాయి అంటే ఈవీఎం బాక్సులు లేక, ఆ రోజునాడు ఈవీఎం బాక్సులు లేక బ్యాలెట్ పేపర్ల మీద ఒత్తు అయితే కూటమి పార్టీ మామూలుగా అడ్రస్ లేకుండా గల్లంత అయిపోను. ఈ రోజునాడు ఈవీఎం లేదు కాబట్టే కూటమి పార్టీ కోసాలు కదిలి మూలన కూర్చుంది. అప్పుడు ఈవీఎంల మాయ ఇప్పుడు చెల్లుబాటు అవ్వలేదన్నమాట. అందుకే వైఎస్ఆర్సీపీ మామూలుగా కాదు, రాష్ట్రంలో ఫ్యాన్ గర్గర్ గర్గర్మని తిరిగేస్తుంది. అధికారం లేకపోయినా కానీ మా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల జనం ఎప్పుడు ఉన్నారని చెప్పి మరొకసారి రుజువైందన్నమాట. మరి ఉంటాను.